ఇక కేటీఆర్ ఫార్ములా ఈ కార్ సంబంధించిన పెద్ద రచన జరుగుతుంది కదా. సో ఇక్కడ భూభారతి బిల్లు కంటే కూడా వేరే ప్రజలకు పనికొచ్చే బిల్లుల కంటే కూడా ఒక వ్యక్తి చేసినటువంటి అవినీతికి సంబంధించిన చర్చనే ఎక్కువ జరుగుతుంది. సో అవినీతి చేసిండా చేయలేదా వాటెవర్ తర్వాత న్యాయస్థానంలో లేకపోతే ఏసీపో దర్యాప్తు సంస్థలు దాన్ని డిసైడ్ చేస్తాయి. కానీ ముందుగానే అసెంబ్లీనే చర్చ చేయాలి అని చెప్పేసి నానా రభస చేస్తారు కదా KTR and co and BRS and co. So దానికి సంబంధించి నిన్నేదో విజయం సాధించినట్టుగా కోర్టు స్పష్టం ఏం చేసింది, 30 తారీఖు దాకా అరెస్ట్ చేయొద్దన్నది. దాన్నే విజయంలాగా భావిస్తారు వీళ్ళంతా. దర్యాప్తు కాలేదు, ఇంకా శుద్ధపూసలేక బయటకు రాలేదు, దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తారు. అయితే 30వ తారీఖు వరకు అరెస్ట్ చేయొద్దు. జనరల్గానే అసెంబ్లీ సెషన్ నడుస్తున్నప్పుడు, అసెంబ్లీ సెషన్ ముందు కొన్ని రోజుల ముందు, అసెంబ్లీ సెషన్ జరిగిన కొన్ని రోజుల ఆ గ్యాప్లో అరెస్టులు చేయరు ప్రజాప్రతినిధులని. సో కేటీఆర్ విషయంలో ఏసీబీకి high court ఆదేశాలు, మాజీ మంత్రి క్వాష్ పిటిషన్ లంచ్ మోషన్ల విచారణ, తదుపరి విచారణ 27 తారీఖు వరకు వాయిదా. అయితే ఇక్కడ ఒక లైన్ చూడుర్రి, ఏసీబీ దర్యాప్తు కంటిన్యూకు న్యాయస్థానం ఓకే. అంటే ఏంది, దర్యాప్తు అనేది కొనసాగుతుంది. 30 తారీఖు దాకా అరెస్ట్ అవ్వవు అంతే, కానీ దర్యాప్తు అయితే కొనసాగుతుంది. నువ్వు ఇన్ని ప్రెస్ మీట్లు అన్నీ చూపెట్టిన అన్ని కాగితాలను తీసుకుపోయి ఆ ఏసీబీ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేసుకో, నా దగ్గర నేనేం నేరం చేయలేదు, నేనేం తప్పు చేయలేదు అని మంచిగా దాన్ని నిప్పులో దాన్ని ఏమంటారు ఇక ఇట్లా నీతి నిజాయితీతో నిప్పులకి వెళ్ళి బయటకు రావాలి నువ్వు. సో వేచి చూద్దాం. సో ఫార్ములా ఈ కార్ ఈ కేసులో కేటీఆర్కు భారీ ఊరట లభించింది. కేటీఆర్పై ఏసీబీ నమోదు చేసిన కేసులో ఆయనను డిసెంబర్ 30 వరకు అరెస్ట్ చేయొద్దని high court ఉత్తర్వులు జారీ చేసింది. ఏసీబీ నమోదు చేసిన కేసుపై స్టే విధించాలని కోరుతూ high court లో కేటీఆర్ తరపు న్యాయవాదులు వేసిన క్వాష్ పిటిషన్ను శుక్రవారం లంచ్ మోషన్ పిటిషన్లో జస్టిస్ శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో విచారణకు వచ్చింది. కేటీఆర్ తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సుందరం, ప్రభాకర్ రావు, గండ్ర మోహన్ రావు తన వాదాలు వినిపించారు. ముగ్గురు లాయర్లట. ఇక కేటీఆర్పై పెట్టిన కేసు రాజకీయ ప్రతీకారాలకు సంబంధించినవిగా ఉన్నాయని కోర్టుకు వివరించారు. ఫార్ములా ఈ నిర్వాహకులు చెల్లింపులు చేస్తే కేటీఆర్కు జరిగిన లబ్ధి ఏంటని ప్రశ్నించారు. ఈవెంట్ హైదరాబాద్లో నిర్వహించడం ద్వారా 700 కోట్ల వ్యాపార లావాదేవీలు జరిగాయని కోర్టుకు తెలిపారు. ఏసీబీ నమోదు చేసిన సెక్షన్లు న్యాయపరంగా లేవని తెలిపారు. ఏసీబీ తరపున అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపించారు. ప్రభుత్వ నిబంధనలను అతిక్రమించి లావాదేవీలు జరిపారని వివరించారు. ఇరువురి వాదనలు విన్న జస్టిస్ శ్రవణ్ కుమార్ ఏసీబీ ఎఫ్ఐఆర్లో A1గా ఉన్న కేటీఆర్ను ఈ నెల 30 వరకు అరెస్ట్ చేయొద్దని ఆదేశాలు జారీ చేశారు. సో తదుపరి విచారణ ఈ నెల 27 వరకు వాయిదా వేసింది. ఏసీబీ విచారణపై స్టే విధించాలని కేటీఆర్ వేసిన పిటిషన్ను కొట్టివేసిన న్యాయస్థానం. ఈ లైన్ పెద్ద హైలైట్ అయ్యారు వాళ్ళు, అర్థమైందా? చాలామంది ఓ జబ్బలు జరుచుకొని ఆగమాగమవుతారు. సో ఈ లైన్ ఏమన్నా ఇక రెండే రెండు లైన్లు ఉన్నాయి. ఒకటేమో ఇగో ఏసీబీ దర్యాప్తు కంటిన్యూకు న్యాయస్థానం ఓకే, వాళ్ళు ఏమున్నాక 30 తారీఖు దాకా అరెస్ట్ చేయొద్దనేది చూపెడతారు. రెండోది ఇగో ఓకే, తదుపరి విచారణ ఈ 27కు వాయిదా వేసింది. ఏసీబీ విచారణపై స్టే విధించాలని కేటీఆర్ వేసిన పిటిషన్ను కొట్టివేసిన న్యాయస్థానం ఏం చేసింది? ఏసీబీ అధికారుల దర్యాప్తును కొనసాగించాలని ఆదేశించింది. ఈ దర్యాప్తును కూడా ఆపేయమని సో ఏంది కేటీఆర్ వేసిన ఏమని పెట్టి విచారణపై స్టే, విచారణ మీదనే స్టే విధించాలన్నాడు. ఇక్కడనే కదా ఆయన చేసిన నేరం బయటపడుతుంది. ఏసీబీ విచారణ మీద స్టే అడుగుతున్నావు అంటే నువ్వు ఏం నేరం చేయంది, నువ్వు శుద్ధపూసవైతే, నువ్వు సాతిముత్యం అయితే, నువ్వేం నేరం చేయకపోతే విచారణ ఎందుకు స్టే చేయమంటావు? ఎవడు కానీ విచారణ చేయరు. ఎస్, నేను ప్రాంప్ట్గా ఉన్నా, నేను ట్రాన్స్పరెంట్గా ఉన్నా, నేను ఎలాంటి నేరం చేయలేదు, విచారణ చేసుకోరి, విచారణలో ఏం తెలుస్తారో తెలుసురు అని చెప్పేసి ఇట్లా జబ్బ తరుచుకొని నిలబడాలి. మరి కేటీఆర్ దొంగసాటుగా నువ్వు దొంగ కింద మీద పడి ఇదేంది ఈ పిసుకుండేందుకు, ఈ కథాకారకం ఎందుకు? ఏసీబీ విచారణపై స్టే విధించాలని కేటీఆర్ వేసిన పిటిషన్ కొట్టివేసిన న్యాయస్థానం అయిపోయి. ఇక చెప్పుర్రి, ఇక జబ్బాలు జరుచుకోర్రి. ఏసీబీ అధికారులు దర్యాప్తు కొనసాగించాలా ఆదేశించింది. దర్యాప్తు అనేది కొనసాగుతుంది, అరెస్ట్ చేస్తారా చేయరా, కాంగ్రెస్ ప్రయోజనాలు ఎట్లున్నాయి, వాళ్ళ ప్రియారిటీస్ ఎట్లున్నాయి అనేది తర్వాత విషయం. కానీ కేటీఆర్ మాత్రం విచారణ ఆపాలని భయపడి న్యాయస్థానం మెట్లెక్కిండు.